హాయ్ హలో నమస్తే అండి, welcome to Narahari boutique. ఇవాళ నేను చూపించబోయే వీడియో వచ్చేసండి, ఆషాఢం ఆఫర్ కింద 2000 రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి వన్ శారీ గిఫ్ట్గా అనేది పంపడం జరుగుతుంది. లేదు అనుకుంటే 2000లో మేము చేయలేము అనుకున్న మామూలుగా యాజ్ టీజ్గా వెయిట్ రేట్లు వాటికి కాస్ట్ అనేవి పెట్టేస్తున్నాము. అలా తీసుకొని షిప్పింగ్ వేసేసి తీసుకోవచ్చు, ఎలా అయినా ఓకే అండి. కావాలి అనుకున్న వాళ్ళు 2000 రూపీస్లో పర్చేస్ చేసుకొని ఎటు వచ్చేది ఆషాఢం శ్రావణ మాసమే కాబట్టి క్లియరెన్స్ సేల్ అనుకోండి, ఎలా అయినా అనుకోండి, మేము ఇవ్వడం జరుగుతుంది. ఇలాగా ఆఫర్ కింద బుక్ చేసుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. నరహరి బోటిక్ అనేది యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, కింద వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా ఇస్తున్నాము, కావాలనుకున్న వాళ్ళు తీసుకోండి. మన దగ్గర కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ ఉంది, అలాగే స్టిచ్చింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మీకు కావాలనుకున్న వాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చండి. ఆల్రెడీ ముందుగా మనం షాపు అడ్రస్ కూడా పెట్టడం జరిగింది. మీకు నచ్చినవి ఏవి కావాలన్నా అవి వాట్సాప్ సెండ్ చేసేయండి. అవైలబిలిటీ ఉన్నాయో లేదో కనుక్కొని ఫోన్పే are Google pay ఏదైనా పర్లేదు. బ్లౌజెస్ వచ్చేసి ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ అండి, సిల్వర్ బూటీ, గోల్డ్ బూటీ అలా వస్తాయి. యాజ్ టీజ్గా మనం రేట్లు అనేవి పెడుతున్నాం. మీకు నచ్చినవి వెంట వెంటనే పర్చేస్ చేసేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి టూ గుడ్ అండి, చాలా చాలా బాగుంటాయి. మీటర్ బాగు క్లాత్ అనేది వస్తుంది, ప్యూర్ క్వాలిటీ ఆఫ్ పట్ అనేది వస్తుందండి. బుక్ చేసిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. అలాగే మన ఛానల్ నరహరి బోటిక్ అనేది యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూసేవాళ్ళు రీజనబుల్ కాస్ట్కి ఇవ్వగలుగుతాము. బల్క్గా మీరు తీసుకోవాలనుకున్న మ్యాక్సిమం మేము చూపించే ఏ శారీస్ అయినా కానీ వన్ శారీ వన్ కలరు ప్లెయిన్లో వాటిలో వేట్లో అయినా మీకు 10 శారీస్ కావాలన్నా అవైలబిలిటీగా ఉంటాయండి. కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అయినా మీకు వీటిలో ఏ కలర్స్ నచ్చినా వాట్సాప్ సెండ్ చేసేసేయండి. అదిగాక మీరు శారీస్ తీసుకొచ్చి బ్లౌజ్ మాకు ఈ డిజైన్ కావాలి అన్నా కానీ మేము వేస్తామండి. చుట్టుగుంట దగ్గర నుంచి మనకి Netaji Nagar first line Vennela fast food back side వైపే ఉంటుందండి మన షాప్ అనేది. షాప్కి విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. స్టిచ్చింగ్ కావాలన్నా అవైలబిలిటీ ఉంది, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ కావాలన్నా అవైలబిలిటీ ఉంది. ఇక్కడి నుంచి నేను శారీస్ చూపిస్తున్నానండి. ఇది ప్లెయిన్లో చెక్స్ మోడల్ అనేది వస్తుంది. మీరు కంపేర్ చేసైనా తీసుకోవచ్చు. బయట ఛానల్స్లో కానీ ఆన్లైన్లో కానీ ఎక్కడైనా 750 రూపీస్ ఉన్నాయండి ఇవి. మన దగ్గర ఓన్లీ 350 రూపీస్ ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ఏది మనం ఏ అయినా శారీస్ యూట్యూబ్లో ఇప్పుడు నేను పెట్టిన వాటిలో ఏ అయినా సరే అండి, ఏది తీసుకున్న షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
సెకండ్ ఐటము ఇవి ప్లెయిన్ శారీస్లోనే ఇంకొక డిజైను, మనకి సెల్ఫ్ డిజైను లైన్స్ అనేది వస్తుందండి. ఇలా జరీ లైన్ లా, జరీ కాదండి, మామూలుగా లైన్స్ అనేవి వస్తాయి. వీటిలో కూడా కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మనం వీటిలో మా ఆపోజిట్ బ్లౌజ్ ఏవైనా వేసుకోవచ్చు. సింపుల్గా కావాలంటే ప్లెయిన్ కలంకారీ బ్లౌజులైనా వేసుకోవచ్చు. కొంచెం కొంచెం ఫంక్షన్ వేర్గా వేసుకోవాలంటే వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కానీ సూపర్గా ఉంటాయండి. సింపుల్ క్వాలిటీ, నీట్గా ఉంటాయి. ఇప్పుడు నుంచి ఇంకొక వెరైటీ వచ్చేసి మనకి మాస్ మలైలో జరీ పోగు అనేది వస్తుందండి. ప్రింట్ కాదు, జరీ కూడా వస్తుంది. మళ్ళీ డాల్స్ డిజైన్ అనేది వస్తుంది. క్వాలిటీ వైజ్ మటుకి టూ గుడ్ అండి, చాలా చాలా బాగుంటాయి. బయట వేరియేషన్ మన ఛానల్ వేరియేషన్ గమనించండి. బయట 650 దాకా ఉన్నాయి. మన ఛానల్లో ఓన్లీ 499 రూపీస్ మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. ప్రతి శారీకి బ్లౌజు పళ్ళు వస్తుంది. ప్లెయిన్ శారీస్కేమో అన్నీ రన్నింగే వస్తాయండి. మనం ఆపోజిట్ వేర్ చేసుకోవాలి బ్లౌజెస్. వీటికైతే మటుకి కంపల్సరీగా బ్లౌజ్ అనేది పళ్ళు అనేది వస్తుంది. మీకు నచ్చింది టిక్ చేసి వాట్సాప్ సెండ్ చేయండి. అవైలబిలిటీ ఉందా లేదో కనుక్కోవచ్చు. ప్రతి శారీ ఇలా ఫోటో అనేది పెడుతున్నాను. సింగిల్ శారీ ఓపెన్ చేసి చూపించానండి మీకు క్లారిటీ కోసం. పళ్ళు ఎలా ఉంటుంది, బ్లౌజ్ ఎలా ఉంటుందని వన్ శారీ ఓపెన్ చేసి చూపించాను. మిగతా అన్నీ ఇలా పెట్టేస్తున్నాను. క్వాలిటీ వైజ్ మటుకి టూ గుడ్ అండి, ఎక్కడా రాజీ పడేది లేదు. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. గుంటూరులో మనకి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ షాప్కి విజిట్ చేయొచ్చు. ఇవే కాదండి, డైలీ వేర్ శారీస్ ఉన్నాయి మన దగ్గర. కోలాటంకి యూజ్ఫుల్గా మనకి ఎక్కువగా 10 శారీస్ 20 శారీస్ కావాలన్నా అవైలబిలిటీ ఉన్నాయి. నైటీస్ ఉన్నాయి, నైటీ పెట్టికోట్స్ ఉన్నాయి. కింద మనం ఇంకా లంగాలు ఉన్నాయి, జాకెట్ ముక్కలు ఉన్నాయి, హాఫ్ పట్టు ముక్కలు ఉన్నాయి, లుంగీ టవల్స్ ఉన్నాయి. మీకు ఏవి కావాలన్నా అవైలబిలిటీగా ఉన్నాయండి. ఇంకొక ఐటమ్ శారీస్లో ఇవి కూడా మాస్ మలైలోనే variety combination, border wise opposite వస్తుంది. ఆపోజిట్ బ్లౌజ్ ఏది ఉందో అలాగే బ్లౌజ్ వస్తాయండి. కలర్ కాంబినేషన్స్ అయితే సూపరు. చిన్న చిన్న పార్టీ ఫంక్షన్స్కి వేర్ చేసుకోవచ్చు. వీటిలోనేమో షిగోరి డిజైన్ అనేది వస్తుంది. పళ్ళుకి సాటిన్ బోర్డర్ వస్తుంది. జరీ థ్రెడ్ వీవింగ్ అండి, ప్రింట్ కాదు. లైట్ వెయిట్ శారీస్ చాలా బాగున్నాయి. క్వాలిటీ వైజ్ మటుకి సూపర్ సూపర్గా ఉన్నాయి. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి కూడా ఓన్లీ 649 రూపీస్ మాత్రమే అండి. బయట 800 దాకా ఉన్నాయి. మన ఛానల్లో మన వ్యూవర్స్ కోసం ఓన్లీ 649 రూపీస్ మాత్రమే. ఏ శారీ అయినా తీసుకోండి. మీకు ఇప్పుడు వీటిలో ఈ కలర్స్లో మీకు ఏ కలర్ సింగిల్ కలర్ 20 శారీస్ కావాలన్నా 25 శారీస్ కావాలన్నా అవైలబిలిటీ ఉంటాయి.
ఇంకొక ఐటమ్ వచ్చేసరికి ఇవి నెట్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. 5.5 ఉంటుంది శారీ వైజ్గా. మనం శారీకైనా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్కైనా యూజ్ చేసుకోవచ్చు, మనం లంగా ఓణీలుగా కానీ పిల్లల చిన్న చిన్న ఫ్రాక్స్కి అలాగా ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజెస్కి కానీ ఇలా శారీస్ ఉన్నాయనుకోండి, వాటికి మీటర్ మీటర్ వన్ బ్లౌజ్గా కట్ చేసి అయినా పెట్టుకోవచ్చు. క్వాలిటీ వైజ్ మటుకి టూ గుడ్ అండి. చాలా మెత్తగా ఉంటుంది, క్లాత్ వైజ్ సూపర్గా ఉంటుంది, క్వాలిటీ అంత బాగుంటుంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవి కూడా ఈచ్ వన్ వచ్చి ఓన్లీ 349 రూపీస్ మాత్రమే. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయండి. మీకు ఏవి నచ్చితే అవి వెంట వెంటనే టిక్ చేసేసి వాట్సాప్ సెండ్ చేసేయండి. అవైలబిలిటీ ఉన్నాయో లేదా అనేది చెప్పేస్తాను. క్లియరెన్స్ సేల్ కింద పెట్టడం జరుగుతుంది. 2000 రూపీస్ పర్చేస్ చేసిన వాళ్ళకి 500 రూపీస్ లోపు శారీస్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. ఇంకొక ఐటమ్ వచ్చేసి పట్టు బ్రాసో అండి. దీనిలో కూడా మీకు అవైలబిలిటీ ఉన్నాయి. 10 శారీస్, 20 శారీస్ అలా కావాలి అన్న టీచర్స్కి కోడ్ కానీ, కోలాటం వాళ్ళకి కానీ, డ్యాన్స్ ప్రోగ్రామ్స్కి, పిల్లలకి భరతనాట్యం వాటికైనా కానీ అవైలబిలిటీ ఉన్నాయండి. పట్టు బ్రాసో కొంచెం కలర్ షేడెడ్ వేరియేషన్ అనేది కనపడుతుంది. ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లౌజు పళ్ళు వస్తాయి. చాలా బాగుంది క్వాలిటీ. ఇవి కూడా ఓన్లీ 549 రూపీస్ మాత్రమే. ప్యారెట్ గ్రీన్ ఒకటి, గంధం ఎల్లో కలర్ అండి, మిక్స్డ్ ఎల్లో ఉంటుంది కదా, ఆ షేడ్ ఎల్లో కలర్కి మెరూన్ కలరు, బ్లాక్ కలర్కి మెరూన్ కలరు, 3 కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయి. మీకు సింగిల్ కలర్లో మీకు 20 శారీస్ కావాలన్నా అవైలబిలిటీ ఉందండి. పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఫాస్ట్గా పర్చేస్ చేసుకోండి. క్వాలిటీ వైజ్ మటుకి చాలా బాగుంటాయండి. ఇంకొక ఐటెం వచ్చేసరికి సిల్వర్ బుటీ శారీస్. ఇవి కూడా బయట 650 దాకా ఉన్నాయండి. మన దగ్గర ఓన్లీ 499 రూపీస్ మాత్రమే అండి. ప్రతిసారి ఏది తీసుకున్నా కానీ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. మీకు 2000 రూపీస్ పర్చేస్ చేస్తే మటుకి ఒక శారీ అనేది గిఫ్ట్గా పంపించడం జరుగుతుంది. ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. మీకు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ చేసి పైన స్క్రోల్లో నెంబర్ యాడ్ అవుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో మా గ్రూప్ లింక్ ఉందండి. న్యూగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవ్వండి. ఇవే కాదు, నైటీస్ అన్నీ ఉన్నాయండి. నైటీ పెట్టికోట్స్, బ్లౌజెస్, డ్రెస్సెస్ అన్నీ అవైలబిలిటీ ఉన్నాయి. చిన్నపిల్లల నైట్ డ్రెస్సులు ఎవరైనా వచ్చేవాళ్ళు షాప్కి విజిట్ చేయొచ్చు. ఫాస్ట్గా బుక్ చేసుకోండి.